AP మంత్రి ambati rambabu మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. చేయటంతో పాటు చాలా విషయాలు పాతవే మరీ మరీ గుచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వ్యవహారం చేస్తున్నారు. మేము అధికారంలోకి రాబోతున్నాం. పై ఇంకో మాట అన్నారండి, నాకు ఆశ్చర్యం వేసింది. ఈ పొత్తు మా కోసం కాదు, ఈ పొత్తు ప్రజల కోసం. నేను ముఖ్యమంత్రి కావడం కోసం కాదు. నేను ముఖ్యమంత్రి చాలాసార్లు అయ్యాను. నేను చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు శ్రేయస్సు కోసం, మీ ఇద్దరు శ్రేయస్సు కోసం, దానితో పాటు ప్రజల శ్రేయస్సు కోసం మేము వెళుతున్నాం తప్ప మేము రాజకీయాల కోసం లేదు, పదవుల కోసం వెళ్ళడం లేదు అన్నారు. మంచిదనయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు పదవి మీద ఇంట్రెస్ట్ లేదు, మరి పవర్ షేరింగ్ గురించి మాట్లాడితే పోయేదిగా, నాకు పదవి అవసరం లేదు, ముఖ్యమంత్రి అవసరం లేదని. అది మాత్రం మా ఎక్కడన్నా బావా అంటే ఒప్పుకుంటాడు, కానీ వంగ తోటగాడ బావా అంటే మాత్రం పవర్ విషయంలో మాత్రం తాను ముఖ్యమంత్రి తప్ప ఇంకోటి ముఖ్యమంత్రి అయితే ఒప్పుకోను కాక ఒప్పుకోను అనేటువంటి మాట బాడీ లాంగ్వేజ్లో చాలా క్లియర్గా వివరంగా చెప్పాడు. దాంతోపాటు ఇంకోటి ఏమన్నా అంటే, నేను అగ్నిని, నిప్పుకణాన్ని, అగ్నికి తోడు వాయువు తోడైంది, pawan kalyan తోడయ్యాడు, ఇక చూసుకో మా పరిస్థితి ఎలా ఉంటుందో అన్నాడు. ఏమండి నేను చెప్తా ఉన్నా, ఒకసారి ఆలోచించండి. చాలామంది పెద్దలు ఉన్నారు కదా రాష్ట్రంలో, ఇది మంచి సామెతేనా? అగ్నికి వాయువు తోడైతే ఏమవుతుంది? నాశనం అవుతుంది. చాలామంది చెబుతారు అగ్ని దేవుడే వాయువు దేవుడే, కానీ ఎలాంటి పోలికలు చెబుతారో తెలుసా? చాలా సందర్భాల్లో ఆ సన్నాసి ఆ సన్నాసికి ఈ సన్నాసి తోడయ్యాడరా నాశనం అయిపోద్ది అంటారు. అదే పద్ధతుల్లో అగ్నికి వాయువు తోడైంది, వీళ్ళిద్దరు కలిసి రాష్ట్రాన్ని రాజకీయాన్ని సర్వనాశనం చేసేస్తారు అనే దానికి ఉపయోగించాలి తప్ప అగ్నికి ఆ వాయువు తోడైందంట జగన్మోహన్ రెడ్డి గారిని మార్చేస్తామనేటువంటి పద్ధతుల్లో పాపం సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి చచ్చు సామెతలు చెప్పి ఏదో ఉత్సాహపరచాలనేటువంటి తాపత్రయంతో ప్రయత్నం చేసినట్టుగానే కనిపిస్తుంది తప్ప పసలేని ఉపన్యాసాలు మీరు అందరికీ మనవి చేస్తున్నా. నిన్న జరిగిన సభ విజయవంతమైందో విజయవంతం కాలేదు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి సిద్ధం సభలు చూడండి. 3 సిద్ధం సభలు నిర్వహించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. మా సిద్ధం సభలు ఎలా జరిగాయి, మీ సభలు ఎలా జరిగింది? ఇవాళ ఒక్కసారి చూస్తే సిద్ధం సభ విజువల్ చూడండి. నిన్న జరిగినటువంటి తాడేపల్లి గూడెంలో జరిగిన జెండా సభ యొక్క విజువల్ చూడండి. దాని మీద ఉన్న వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ముఖాలు చూడండి, ఎంత నీరు గారిపోయినాయో. అసలు ఏంట్రా ఈ కర్మ అన్నట్టుగా. 4 గంటలకు ప్రారంభించాల్సింది 6 గంటల దాకా జనం రాకపోతే బిక్కు బిక్కుమంటా వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అనేటువంటి మాటలు వినిపించాయి తప్ప ఎక్కడ ఉత్సాహం లేనటువంటి సందర్భమే అది కనిపిస్తుంది తప్ప ఉత్సాహాన్ని ఏ మాత్రం పెంపొందించనటువంటి సభగా తేల్చి చెప్పేశారు విశ్లేషకులని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, తర్వాత చివరిలో మాట్లాడాడు pawan kalyan గారు, జనసేన అధినేత. ఏం మాట్లాడాడో నాకు అర్థం కాలేదు, మీకైనా అర్థమైందేమో ఆలోచించండి. రాజకీయాలకు పనికొచ్చే మనిషేనా ఆయన? ఎంత ఆవేశంగా మాట్లాడతాడు, ఎంత అధ్వానంగా మాట్లాడతాడు, ఎంత ఎగిలిగా మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఏమంటాడు? మఖ్యలు ఎరగదన్ని మడత మంచంలో పెడతావా? ఎక్కడ నేర్చుకున్నావా ఈ డైలాగు? ఎవరు రాశారు ఈ డైలాగు? త్రివిక్రమ్ రాశాడా? ఎవరు రాసిన డైలాగ్ చెప్తున్నావు? ఏం నాకు అర్థం కాలా? మీకైనా అర్థమైందా అని అడుగుతా ఉన్నా జన సైనికులారా. అంతేకాదు, ఇంకో మాట అన్నాడు, అసలు మనకి 24 ఏంటి, అసలు 24 తీసుకునే శక్తి ఉందా? ఎవరైనా ఒక రాజకీయ పక్షం పార్టీ పెట్టుకుంటే మా రాజకీయ పక్షానికి అపారమైనటువంటి బలం ఉంది, మా రాజకీయ పక్షాన్ని ప్రజలు మెచ్చుకుంటున్నారు, మాకు ఉద్దండులైనటువంటి సైనికులు ఉన్నారు, మాకు నాయకులు ఉన్నారు అని చెప్పుకుంటారే ఎవరైనా. ఏం కర్మయ్యా ఇది, నాకు అర్థం కాలేదు. మనకి 24 సీట్లు ఇవ్వటమే ఎక్కువ, మనకు అసలు దమ్ముందా? మనకు అసలు బూత్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు ఉన్నారా? మన దగ్గర డబ్బు ఉందా? మనం 500 మందికి భోజనాలు పెట్టగలమా? అసలు మనం 24 సీట్లకు పోటీ చేయగలమా? మన పార్టీ ఇంత అధ్వాన్నంగా ఉందే, ఇంత అధ్వాన్నంగా ఉన్న పార్టీకి చంద్రబాబు నాయుడు గారు 24 సీట్లు ఇచ్చాడే గొప్ప విషయమే అని చెప్పేటటువంటి ప్రయత్నమే చేశావే. ఏమిటి రాజకీయం నేను అడుగుతా ఉన్నా. జన సైనికులారా ఆలోచించమని మనం చేస్తున్నా. మా మీద విరుచుకుపట్టం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపట్టం కాదు, చంద్రబాబు నాయుడు గారిని దేహి అని నేను తీసుకొచ్చాను 24 సీట్లు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నావంటే సిగ్గుందా లేదా నేను అడుగుతా ఉన్నా. నిన్ను నమ్ముకున్నటువంటి జన సైనికుల పరిస్థితి ఏమిటని అడుగుతా ఉన్నా. ఏం దుర్మార్గం ఇది నాకు అర్థం కాదు. అంతేకాదు, నన్ను ప్రశ్నిస్తారా? ఏందయ్యా నాకు అర్థం కాలేదు. ప్రశ్నించడానికే పెట్టిన రాజకీయ పక్షం అన్నావే, ప్రశ్నించడం ప్రజాస్వామ్యంలో హక్కు అన్నావే, నన్ను ప్రశ్నిస్తారా? నన్ను ప్రశ్నించేవాడు నా దగ్గర ఉండొద్దు, పోండి. నన్ను ప్రశ్నించేవాళ్ళు, నన్ను మెచ్చుకునేవాడే నా దగ్గర ఉండాలా? ఆ 24 సీట్లు ఎందుకు తీసుకున్నా అడిగితే ఒప్పుకోను నేను. ఏమిటిది ఈ దుర్మార్గం ఏంటి, ఈ అన్యాయం ఏంటి, ఈ అక్రమం ఏంటి? ఇదే రాజకీయాలు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. pawan kalyan అనే వ్యక్తి నాకు గౌరవమే. pawan kalyan గారు అంటే నాకు ఏ విధమైనటువంటి అగౌరవం లేదు. చిరంజీవి గారి తమ్ముడు, మంచి సినిమా యాక్టరు, బ్రహ్మాండంగా సినిమాలు ఆడతాయి. మా కులంలో పుట్టినవారు, అగ్రస్థానానికి వెళ్ళిన వాళ్ళు సమాజంలో ఒక రంగంలో, we are like them. But కానీ నువ్వు చేస్తున్నది ఏమిటయ్యా, నాకు అర్థం కాలేదు. నిన్ను నమ్ముకున్న వాళ్ళు, మేము నమ్ముకోవాలా, ఎందుకంటే నీ సంగతి మాకు తెలుసు కాబట్టి. నిన్ను నమ్ముకున్న అమాయకమైన జనం ఉన్నారే, నిన్ను నమ్ముకున్న కులస్తులు ఉన్నారే, వాళ్ళేదో నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అనుకున్నారే, ముఖ్యమంత్రి కాకపోతే కాపోయావు, అసలు ముఖ్యమంత్రికి పనికిరారు అనేటువంటి పద్ధతుల్లో నువ్వు మాట్లాడుతున్నావంటే, నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఒక రాజకీయ నాయకుడుగా, ఒక కాపు కులానికి చెందిన వ్యక్తిగా నేను అనేక సందర్భాల్లో చెప్పా, pawan kalyan గారు రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, pawan kalyan గారికి రాజకీయాలు తెలియవు, pawan kalyan గారిని నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టే, సోదరులారా నమ్మకండి అని అనేక సార్లు చెప్పాను నేను. అయినా సరే మా pawan kalyan, మా pawan kalyan, మా pawan kalyan సీఎం కావాలన్నారు. ఇవాళ అరవండి నేను అడుగుతా ఉన్నా, pawan kalyan సీఎం కావాలని కోరుకునే వాళ్ళు ఇవాళ pawan kalyan సీఎంగా చూడలేకపోతే, కనీసం వినలేకపోతే చంద్రబాబు సీఎం అని అంటారా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు సీఎం అని అనండి. ఇవాళ ఇలాంటి పరిస్థితి ఎందుకు దిగజారిపోయిందో మీ రాజకీయ పక్షం ఆలోచించమని మనం చేస్తున్నా. దుర్మార్గమైనటువంటి రాజకీయాలు. అదేమంటే అయ్యయ్యో చెప్తున్నాడు, ఏమంటాడు? ఏ జగన్ అరుపు. ఏం జగన్ అండు, ఏ జగన్ నాలో మంచితనాన్ని చూశావు, నాలో శాంతిని చూశావు, ఇక చూస్తావు. ఏం చూస్తావా? ఎన్నిసార్లు చెప్పావు ఈ డైలాగు? ఇప్పటికి నీ పార్టీ పెట్టిన తర్వాత ఎన్నిసార్లు చెప్పావు నువ్వు? మళ్ళీ చెబుతున్నావు, బెదిరిస్తావు. ఎవరిని బెదిరిస్తావా? నాకు అర్థం కాలేదు. pawan kalyan గారు ఎవరిని బెదిరిస్తావు నువ్వు? దమ్ముండి చంద్రబాబుని బెదిరించు, 4 సీట్లు తెచ్చుకో. ఎవరిని బెదిరిస్తావు? జగన్మోహన్ రెడ్డిని బెదిరిస్తావా? ఏమిటయ్యా నాకు అర్థం కాలేదు. ఒక్కసారి నీ వెంట ఉన్న జన సైనికుల్ని రహస్యంగా పిలిచి అడుగు, చంద్రబాబు గొప్పోడో జగన్ గొప్పోడు వాళ్ళ అంతరాత్మ నుంచి చెప్తారు. జగన్ వీరుడని చెప్తారు. ఏ కాకైనా జగన్ పోరాడగలిగిన శక్తి ఉందని చెప్తారు. ఎవరిని దేహి అనుకోకుండా ముందుకు వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు జగన్ అని చెప్తారు. ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలన చేయటమే కాదు, మళ్ళా రాబోయే కాలంలో పరిపాలన చేయటానికి ప్రజల మన్నన పొందుతున్న వ్యక్తి జగన్ అని చెప్తారు. గుర్తుపెట్టుకుని నీ వెంట ఉన్నటువంటి జన సైనికులు సైతం, తెలుగుదేశ కార్యకర్తలు సైతం అంతర్మదనంలో అంతరాత్మలో జగన్ మొగోడు అనేటువంటి మాట ఉంది. నీకెక్కడుందయ్యా బాబు? నీ జనమే నిన్ను అంటున్నారు. చిచి మా pawan kalyan ఏంటండి నాకు అర్థం కాలేదు, చంద్రబాబు సంగ ఎక్కుతాడు ఏంటండి అని అడుగుతా అర్థం కాలేదు. ఇంకో మాట ఉన్నాయండి నాకు అర్థం కాని అంశం, నాకు చాలా బాధ కూడా వేసింది. ఎందుకంటే 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఉద్దండు చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు జైల్లో పెడితే నాకు బాధేసింది అని ఒక విధంగా విలపించాడు pawan kalyan గారు. ఏమండి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు జైల్లో పెడితే అంత బాధేసిందే? చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో దొరికిపోతే 52 రోజులు పెడితే బాధేసిందే? 4 దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఉద్దండు అన్నావే, నేను ఒక మాట అడుగుతానయ్యా pawan kalyan గారు, చెప్పండి. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి బజారులో నరికినప్పుడు నీకు బాధ కలగలేదా అని అడుగుతా ఉన్నా. అంతేకాదు, నీతికి నిజాయితీకి పేరు పొందినటువంటి వ్యక్తి, ఎవరికి అమ్ముడు పోనటువంటి వ్యక్తి, కాపు ఉద్యమం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభాన్ని కొట్టినప్పుడు, ముద్రగడ పద్మనాభం గారి భార్య పిల్లల్ని వేధించినప్పుడు కలగని బాధ చంద్రబాబు నాయుడు దొంగ దొరికితే 52 రోజులు జైల్లో పెడితే బాధ కలిగిందా? ఏం వ్యక్తిత్వమయ్యా నీది? దేనికి ఆశపడుతున్నావయ్యా నువ్వు? వాస్తవాలు మాట్లాడలేవా అని నేను అడుగుతా ఉన్నా. తెచ్చిపెట్టుకున్న ఆవేశం, తెచ్చిపెట్టుకున్నటువంటి కోపం, అరుపులు ఏమిటిది రాజకీయాల్లో? నాకు అర్థం కానటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడేటటువంటి మాటలు, తొక్కేస్తాడంట, అధపాతాళానికి తొక్కేస్తా అంట. నిన్ను పుట్టించిన వాడు రావాలి అధపాతాళానికి జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కడానికని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కగలిగినటువంటి శక్తి నీకుందా? ఒకసారి ఆలోచించుకో, నీ అంతరాత్మను అడుగు. ఒంటరిగా గుండె మీద చెయ్యేసుకుని ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు లేనటువంటి వ్యక్తివి నువ్వు. తండ్రి మరణిస్తే రాజకీయాల్లోకి వచ్చి భయపడుకోకుండా ముందుకు వెళ్ళినటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి. ఏది అనుకున్నాడో దానికోసం ప్రయత్నం చేసే వ్యక్తి, రాజీ పడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఇంకో మాట అన్నాడు, నేను నీకు తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదని. నీ పేరు అసలు పవన్ కళ్యాణే కాదు, రాసుకో, ఇవాళ చెప్తున్నా, ఈ మాట మీద నిలబడు. ఇంకోటి నువ్వు అడిగింది చెప్పు, నాలుగో పెళ్లి గురించి చెప్తా. స్నేహం అంట, స్నేహం చేస్తే చచ్చే వరకు నాది స్నేహం. అబ్బబ్బబ్బబ్బా, సిపిఐతో స్నేహం చేసావుగా, చచ్చేదాకా ఉండవా? సిపిఎంతో స్నేహం చేసావుగా, చచ్చేదాకా ఉండవా? చెప్పయ్యా. అక్కడ దాకా ఎందుకు? బీజేపీతో స్నేహం చేస్తున్నావుగా, చచ్చేదాకా ఉండవా? ఎన్ని దొంగ మాటలయ్యా, నాకు అర్థం కాలేదు.
శత్రుత్వం ఉంటే చచ్చేదాకా శత్రుత్వం అన్నావు. నువ్వు అన్నావుగా చంద్రబాబు నాయుడుతో శత్రుత్వం అన్నావు, లోకేష్తో శత్రుత్వం అన్నావు. ఎక్కడ దాకా ఉన్నావు శత్రుత్వం? నువ్వు అసలు మాట మీద నిలబడేవాడివేనా? అసలు ఒక చోట నిలబడేవాడివేనా? ఒకటి పక్కన నిలబడేవాడివేనా? ఎవడి పక్కన పడితే ఆడి పక్కన మాట్లాడతావు. అదేమంటే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు. ఏ జగన్ అరుపు ఇంతకన్నా పెద్దదిలే, నేను సింపుల్గా అంటున్నా. నీ సంగతి నాకు బాగా తెలుసు. జూబ్లీ హిల్స్లో చెక్ పోస్ట్ దగ్గర నువ్వు చేసినవి అని తెలుసు. టన్నుల కొద్దీ నా దగ్గర సమాచారం ఉంది. ఇవ్వవయ్యా టన్నుల కొద్దీ ఉంటే సమాచారం. What is blackmail? ఎంత చీప్ బ్లాక్ మెయిల్ చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు వ్యక్తిగతంగా చెప్పదలుచుకుంటే చెప్పవయ్యా, దమ్ముంటే. అది చెప్పవు, బెదిరింపు, బ్లాక్ మెయిలింగ్. బ్లాక్ మెయిలింగ్ బడి జడిసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు 3 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు అంటున్నావు, నన్ను దత్తపుత్రుడు అంటున్నావు. చెప్పని అడుగుతున్నా. ఎస్, నీకు మొదటి పెళ్లి కాలేదా? రెండో పెళ్లి కాలేదా? మూడో పెళ్లి కాలేదా? నాలుగో పెళ్లి కాలేదు. నాలుగో పెళ్ళని నువ్వా అంటున్నావు. నాలుగో పెళ్ళం ఎవరో కాదు నాయన, నాదెండ్ల మనోహరు నాలుగో పెళ్ళం. మేము చెప్పి మా చేత ఎందుకు చెప్పించుకుంటా? ఏమి నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి పెళ్ళామా? నీకు చంద్రబాబుకి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇది ప్రజావాక్కు, నేను చెప్పేది కాదని మనం రాజకీయంగా మీ ఇద్దరికి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కాదు. నీ నాలుగో పెళ్ళం మనోహరు, అందరికీ తెలిసినటువంటి సత్యం ఇది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఒక్కటి మనవి చేస్తున్నా, నేను అందరికీ మనవి చేస్తున్నా. ముఖ్యంగా తెలుగుదేశం ఏ మాటగా మాట చెప్పాలి, చంద్రబాబు ఎంతవరకు లిమిట్స్లో మాట్లాడాలో అంతవరకు లిమిట్స్లో మాట్లాడితే కొద్దిగా ఎక్స్ అయ్యాడు. నీ దుంప దగ్గర నువ్వేందయ్యా పిచ్చి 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 అరుపులు, పిచ్చి పిచ్చి గందరగోళాలు. అయ్యా జన సైనికులారా, కాపు సోదరులారా, పునరాలోచించుకోండి. ఇతని వల్ల రాజకీయ పార్టీని నడపడం కాదు, రాదు. ఏ చంద్రబాబు భుజం మీద వేసి వెళ్ళిపోతాడు. నేను మనవి చేస్తున్నా, ఈ దుర్మార్గమైన రాజకీయాల్లో pawan kalyan అనేటువంటి వ్యక్తి ఏదో ఆటలో అరటిపండులాగా కొంతకాలం ఉండే వ్యక్తే కానీ, అయ్యా 10 సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, అసలు ఎందుకు 24 తీసుకున్నా నాకు అర్థం కాలేదు అనవసరంగా. ఆ 2014 లాగా ఫ్రీగా సపోర్ట్ చేయరాదు, ఎందుకు వచ్చిన గొడవ? 24 మందిని నువ్వు తీసుకున్న వాళ్ళ ఆయన పెట్టలేకపోతున్నావు, నువ్వు ఏమన్నా పెట్టాలి నీకు అర్థం కాదు. అసలు ఈ 10 సంవత్సరాల్లో 175 సీట్లకి 175 మందిని పెట్టి గెలిపించుకోవాలనేటువంటి తృష్ణ కానీ చిత్తశుద్ధి కానీ నీకు ఎప్పుడైనా ఉందా? మొత్తం టోటల్గా ఒకసారి వెనక్కి చూసుకోండి, లేవు. ఊరికనే అప్పుడప్పుడు రావడం, గిల్లడం, పోవడం, తిట్టడం, పోవడం, అదేమంటే దాని దుంప దగ్గర రెండు చేతులు రెండు చెప్పులు ఎత్తి తిట్ట ఇసరడం. ఏముందా నీ రాజకీయం? నీకు రాజకీయాలు రావు. నేను మనవి చేస్తున్నా, కొన్నాళ్ళు పోయిన తర్వాత చంద్రబాబే తలకాయ పట్టుకుంటాడు, ఎందుకురా బాబు ఈ పవన్ కళ్యాణ్తో నేను పొత్తు పెట్టుకున్నాను అనే దశకు నువ్వు తీసుకెళ్లేటట్టు పరిస్థితిలో ఉన్నావు. మీకు చివాట్లు తప్పవు చంద్రబాబు నాయుడు గారి ద్వారా. ఇది గమనించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. రాష్ట్ర ప్రజానీకంకి నేను మనవి చేస్తున్నాను. ఇది ఈ పొత్తు ఆయన చెప్తున్నాడు విజయవంతమైన పొత్తు. పొత్తు విజయవంతమైందో లేదో తర్వాత తెలిసిద్ది. సూపర్ సక్సెస్ అంట చంద్రబాబు చెబుతున్నాడు. కాబట్టి అట్టర్ ఫ్లాప్. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సందర్భాల్లో చెప్పింది, 1 + 1 = 2 in mathematics. 1 + 1 2 అవ్వాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో. 1 + 1 0 అవుతుంది. నేను ఇవాళ చాలా స్పష్టంగా చెప్తున్నాను, Janasena plus Telugu Desam equal to 0. అసలు రెండు ఫోర్సులు కలిస్తే ఎంత బ్రహ్మాండంగా జరగాలండి మీటింగు చెప్పండి ప్లీజ్. తాడేపల్లిగూడెంలో ఎంత బ్రహ్మాండంగా జరగాలి మీటింగు? అంత బ్రహ్మాండంగా జరిగిందా? Simple out. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడని చెప్పి కొంతమంది జనం ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆపేయంగానే విజువల్ చూసుకోండి, లేచి వెళ్ళిపోయారు కొంతమంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్న జనం అనుకుంటా, ఆయన వెళ్ళిపోయారు. pawan kalyan బ్యాచ్ ఉంది, వెలవెలబోయింది. ఏందే మీ పొత్తు, మీ పొత్తు తగలయ్యా. అరే pawan kalyan మాట్లాడేదాకా కూడా ఉండలేకపోతే చంద్రబాబు జనం ఇంకా పొత్తు ఎందుకు, ఇంకా ఓట్లు ఎప్పుడు వేస్తారు, మీరు ఎప్పుడు గెటన్ అవుతారు, మీకు ఎప్పుడు 4 సీట్లు వస్తాయి? అందువల్లే మీకు వచ్చేది 0. 175కి 175 జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రాసుకోండి, మళ్ళా ఎన్నికల తర్వాత మాట్లాడదాం. ఓకే, ఇంకా
ఇవాళ హరిరామ్ జోగయ్య గారు కానీ ముద్రగడ కానీ లేఖలు రాశారు ఆయనకి మార్చుకోమని.
pawan kalyan సార్, ముద్రగడ గారు వైసీపీలోకి వస్తున్నారంట.
మీ కామెంట్ ఏంటి sir?
I don't know, Mudragada గారు వైసీపీలోకి వస్తున్నారనే విషయం నాకు తెలియదు, సమాచారం లేదు. సమాచారం లేని దాని గురించి నేను మాట్లాడను. ఇద్దరు లెటర్లు రాశారు. మరి హరిరామజోగయ్య గారు మాత్రం మీకు దండం బాబు, ఇంతకన్నా నేనేం చేయలేని చేతులు రెండు పైకెత్తాడు. మరి అట్లాగే మన ముద్రగడ పద్మనాభం గారు కూడా వివరంగా చెప్పాడు, మా ఇంటికి 3 సార్లు వస్తా అన్నావు రాకుండా పోయావని.
నమస్కారం.
ఏం దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఏ మాటకు ఆ మాట హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారు మాకు గిట్టినా గిట్టకపోయినా కాపుల్లో కాస్తో కోస్తో పలుకుబడి ఉన్నటువంటి నాయకులు, కాపులు శ్రేయస్సు కోరుకునేవారని మేము అనుకుంటున్నాం.
ప్రశ్నించే వాళ్ళు మాకు వద్దని అన్నారండి. pawan kalyan ప్రశ్నించకూడదు, జనసేన ప్రశ్నించకూడదు, అలాంటి వాళ్ళు నాకు అవసరం లేదండి.
అసలు ప్రశ్నించడం కోసమే పుట్టిన పార్టీకి ప్రశ్నించేవాడు అవసరం లేదు. ఇక దరువేసేవాడు కావాలి. దరువేసేవాడు ఎవరో తెలుసా మీకు? ఒకే ఒకడు ఉన్నాడు. ఎవరైనా ఎవరు? నాదెండ్ల మనోహర్. దరువేస్తుంటాడు, ప్యాకేజ్ తీసుకుంటుంటాడు త్రూ.
నేను అన్నాడా ఎప్పుడు? నేనే బ్రాండ్ అంబాసిడర్ అన్నాడా? పోనీలే, సంతోషం. అంటే జనసేన అనే రాజకీయ పక్షం రాజకీయ పక్షం కాదు, అది అమ్ముడు పోయే పక్షం అని చెప్పే బ్రాండ్ అంబాసిడర్ నేను, నిరూపించేవాడిని కూడా నేనే, దానిలో ఏమి సందేహం లేదు. చివరికి జనసేనకు బ్రాండ్ అంబాసిడర్ని కూడా నన్ను చేశారంటే ఇక అర్థం చేసుకోండి అయ్యా బాబు. అక్కడేమో అదమ్మేశాడు, ఇక్కడేమో బ్రాండ్ అంబాసిడర్ నేను చెప్తున్నాడు. దీని అర్థం ఏమిటి తిరుమలేశ, ఆలోచించుకోమని మనం చేస్తున్నాం.
ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో ఆయన ప్రకటించుకోలేదు ఇంకా. అసలు pawan kalyan గెలుస్తారంటే పోటీ చేస్తే రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారా?
నాకు తెలిసి గెలవడు, చంద్రబాబే డౌటు. ఇంకా pawan kalyan ఎక్కడ గెలుస్తాడు నాకు అర్థం కాలా. pawan kalyan గారు పోటీ చేసిన చోట నిన్న చంద్రబాబు మాట్లాడంగానే కుర్చీలు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగానే వేస్తారు వెన్నుపోటు, దానిలో అనుమానం లేదు. నమ్మిన
Why not Pulivendula అన్నారు చంద్రబాబు.
అంటే బాగా డైలాగ్ బాగానే ఉందిగా, వైనాట్ పులివెందులని. ఆ డైలాగులు చూద్దాం వాటి సంగతి ఏంటో రాబోయే కాలంలో.
సార్,
అవునే అది అవునే అది అవునే అవునే చెప్పని నన్ను అదేదో రా పులివెందుల వైనాట్ పులివెందుల అంటే మేము అన్న మేము సిద్ధం అన్నాం, మేము కూడా సిద్ధం అంటున్నారు. మేము ముందు డైలాగ్ అనాలి, ఆ తర్వాత దాన్ని క్యాచింగ్ అనాల్సింది తప్ప ఏముంది వాళ్ళ దగ్గర. కుప్పంలోనే ఓడిపోబోతున్నారు కానీ ఆ పులివెందులో కూడా మీరు ఇట్లాంటి ఏడుపులు తప్ప స్వయంగా వండి వార్చేటటువంటి పద్ధతే వాళ్ళ దగ్గర లేదు. అడగండి సార్ మీరు.
భారతీయ జనతా పార్టీ గురించి నిన్న రఘురామకృష్ణరాజు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు.
ఏమని
pawan kalyan చాలా ప్రయాసపడ్డాడు, త్వరలో అయిపోతుంది,
మీరు తొందరగా నాలాగా ఉపన్యాసం చెప్పకుండా ప్రశ్న అడిగేసాను చెప్పేస్తాను.
అంటే త్వరలో పొత్తు అవుతుంది, చాలా ప్రయాసపడ్డాడు ఆయన.
అది నాకు ఏమో, నాకు ఇప్పుడు మీకు దండం పెడతానండి, రాజకీయాల్లో మాతో పొత్తు అవుద్ది మాతో పొత్తు అవుద్ది అని వీళ్ళు చెప్పుకోవడం తప్ప అక్కడ వాళ్ళు చెప్పాలిగా మేము పొత్తులో ఉన్నామని చెప్పేదాకా ఎట్లా నమ్ముతాం? వాళ్ళ పొత్తులో లేకోకుండానే అదేదో స్వామి చెప్పినట్టుగా ఏకలవ్యుడు ఆయన ఎవరో గురువు గారిని ఎక్కడో పెట్టుకుని చేశాడంట. అట్లా చేసుకుంటే మనం ఏం చేస్తాం? అలాంటి రాజకీయాలు నాకు అర్థం కాలేదు. అఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీ పొత్తులో కలుసుదా కలవదా, that is a different matter. వాళ్ళు మా పొత్తులో ఉన్నారని వాళ్ళు వీళ్ళు చెప్పుకున్నారు తప్ప వాళ్ళు చెప్పట్లేదే. వాళ్ళని కూడా చెప్పమనండి, మాకే ముగ్గురు కట్టగట్టుకునే రమ్మనండి, మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు. అసలు జనసేన అనేది భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉందా లేదా? ఉంటే ఈ డ్రామా ఏంటి? చచ్చేంత వరకు నా స్నేహం అలాగే ఉంటుంది, నా శత్రుత్వం అలాగే ఉంటుంది అన్న పెద్ద మనిషికి ఏం చెప్పాలి? భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉంటే భారతీయ జనతా పార్టీ పర్మిషన్ లేకోకుండానే జైలు ముందుకొచ్చి మేము పొత్తులో ఉన్నామని చెప్పేటటువంటి అనైతికమైన రాజకీయవేత్త pawan kalyan అవునా కాదా? ఇదే అంబాసిడర్ అంటే, జనసేనకు అంబాసిడర్ అంటే ఇదే ambati rambabu, ఇది చెప్తాడు పవన్.
కాపులు పార్టీ నమ్ముకున్నారు. కాపులు ఏకైక పార్టీని కొంత నమ్ముకున్నారు, ఏదో రాజ్యాధికారం సాధించుకునే దిశగా కాపులు కూడా వెళ్దాం ముందుకు అనుకున్నారు. కానీ జనసేన ఇప్పుడు ఫిరాయించింది, 24 సీట్లతో సరిపెట్టుకుంది. రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడికి కందుల దుర్గేష్కే సీట్ లేదు.
నాకు ఇంత అడిగావు, నాకేం అర్థం కాదు తమ్ముడు, ఏంటి ఒకసారి డైరెక్ట్గా అడుగు.
సార్, ఇప్పుడు ఉమ్మడి జాబితాలోని ఈ అభ్యర్థులు సీట్లు రాని వాళ్ళకి ఏమైనా వైసీపీ వైపు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
అట్లాంటివి ఏమి ఉండవు మా దగ్గర.
అంటే గొల్లపల్లి సూర్యారావు గారికి
అంటే పార్టీలో కందుల దుర్గేష్ లాంటి సీనియర్ నాయకుడికి టికెట్ లేదని చెప్పి అంటున్నారు.
కందులు దుర్గేష్ లాంటి సీనియర్కే టికెట్ లేదు అంటే వాళ్ళని ఆలోచించుకోమని, దుర్గేష్ని ఆలోచించుకోమని. మాకు దుర్గేష్ మాకు మిత్రుడే, మేమంతా కాంగ్రెస్ పార్టీలో పనిచేసాం. రాజశేఖర్ గారి టైంలో ఆయన ఎమ్మెల్సీ, ఏదో మా పార్టీలోకి వచ్చాడు, మన తర్వాత జనసేనలోకి వెళ్ళాడు. అక్కడ కూడా టికెట్ ఉందో లేదో తేల్చుకోమని, మాకెందుకు అది, వాళ్ళు కింద మీద పడమండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు.
సార్, నిన్న రాజోలు నుండి గొల్లపల్లి సూర్యారావు గారు
ఇన్ఛార్జీలో మార్పులు ఉన్నాయి
నిన్న రాజోలు నుంచి గొల్లపల్లి సూర్యారావు గారు వైసీపీలో చేరారు. అలా ఎవరన్నా చేరతానంటే అన్కండిషనల్గా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం పరిశీలించిన తర్వాత.
అంటే అక్కడ నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేస్తారా?
సార్? ఇన్ఛార్జీలో మార్పులు ఉన్నాయండి
అవన్నీ ఇక ఎంపీ అభ్యర్థికి అవన్నీ అన్ని గ్యాసిప్స్, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు తర్వాత ఉంటాయి.
సార్? ఇన్ఛార్జీలో మార్పులు ఏమైనా ఉన్నాయండి?
జగన్ పథకాలు చేదోడు పథకాలు కాదు, చేతివాట పథకాలు అని అంటున్నారు.
ఇన్ఛార్జీలో మార్పులు ఏమైనా మీరు ప్రకటించిన?
అలాంటి పెద్ద పెద్ద ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నన్ను కాదు. ఇంకా
జగన్ పథకాలు చేదోడు పథకాలు కాదు, చేతివాట పథకాలు అని చెప్పేసి అంటున్నారు.
ఇట్లాంటి డైలాగులు బాగానే ఇస్తారు ఎవరు రాసిస్తే. pawan kalyan గారేగా.